నేటి యువత చత్రపతి శివాజీ అడుగుజాడల్లో ముందుకు సాగాలని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. ఆదివారం యాలాల మండలం అగ్గనూరు గ్రామంలో ఏర్పాటు చేసిన చత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిరు గ్రామంలో సైతం శివాజీ విగ్రహాలు నిర్మించుకోవడం గొప్ప విషయమని అన్నారు. చిన్ననాటి నుంచే శివాజీ ధైర్య సాహసాలు కలిగిన వ్యక్తి అని, అలాంటి వ్యక్తిని నేటి యువత ఆదర్శంగా తీసుకుని ఆయన మార్గంలో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో PSCI chairman Surender Reddy, municipal chairperson Swapna, councillor Neeraja Balareddy, నాయకులు రవి గౌడ్, మురళీ గౌడ్ తదితరులు ఉన్నారు.
జై జై మాతా, జై జై మాతా.
మహానుభావుని విగ్రహం ఆవిష్కరించడం చాలా సంతోషం. ఎందుకంటే ఒక మంచి పరాక్రమవంతుడు. ఈరోజు యువత కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ఒక చిన్నతనంలోనే ఒక 17 సంవత్సరాల లోపల ఎన్నో విజయాలు సాధించి తక్కువ కాలంలో 200-300 విజయాలను సాధించి ఈరోజు దేశానికి ఒక గర్వించదగ్గటువంటి వ్యక్తి మన శివాజీ. వారిని ఆదర్శంగా తీసుకొని యువకులందరూ కూడా ఒక శివాజీ మహారాజ్ ఏ విధంగా చేసిండో మనం కూడా ఈ రోజు అగ్గనూరు గ్రామంలో ఇక్కడ నుంచే మొదలై ప్రతి ఒక్కరు కూడా అగ్గనూరు అంటేనే ఒక అవేర్నెస్ ఉన్నటువంటి గ్రామము, తాండూరు నియోజకవర్గంలో ఒక మంచి పేరున్నటువంటి గ్రామము, ఒక మంచి ఎడ్యుకేషన్ కానీ అన్ని విధాలలో అన్ని రంగాలలో ముందున్నటువంటి గ్రామము. ఈ గ్రామమే ఆదర్శంగా కావాలా, రేపు ఏ మంచి పని కావాలన్నా కానీ అగ్గనూరుని ఆదర్శంగా తీసుకొని అగ్గనూరు గ్రామంలో యువకులు కానీ ఏ విధంగా ఉన్నారో దాన్నే మనమంతా కూడా చేసే విధంగా కూడా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా దీనికి ఈ రోజే ఉదయమే ఎమ్మెల్యే గారు కూడా వచ్చి విగ్రహావిష్కరణ చేయడం వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.